అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ మొదటి విడతనైతే చంద్రబాబు నాయుడు గారు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. ఏమేం పత్రాలు ఇవ్వాలి, ఎవరికి వస్తే కూడా నేను వీడియోలో చెప్తాను. చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. మొదటి రోజు అయితే ఈ యొక్క గవర్నర్ ప్రసంగం తర్వాత రెండో రోజు ప్రశంస. ఈ రోజు అయితే ఓట్ ఆన్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఓట్ ఆన్ బడ్జెట్ అంటే సో 8 నెలల కోసం బడ్జెట్ ప్రవేశపెడతారనమాట. సో ఇన్ని కోట్లు దానికి, ఇన్ని కోట్లు అమరావతికి, నిన్న 15,000 కోట్లు ఎంతో సంథింగ్ కేంద్రం ప్రకటించడం జరిగింది. అది కూడా అప్పే. ఓకే, ఏదేమైనా కానీ 15,000 కోట్లు అయితే ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి 6 గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో, ఇటు ఉచిత బస్సు కానీ, అన్నా క్యాంటీన్ కానీ, అలాగే రైతు భరోసా ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలకైతే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు అనమాట. సో ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి అయితే మనకి 20,000 రూపాయలు ప్రకటించడం అయితే జరిగింది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు 20,000 చేయడం జరిగింది. సో 20,000లో కూడా పిఎం కిసాన్ 6,000 తీసేస్తే 14,000 రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తుంది అనమాట. సో 14,000లో మొదటి విడత 7,000 రూపాయలు మనకి ఈ చివర నెల కానీ లేదా ఆగస్టు మొదటి వారంలో కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రైతులందరూ కూడా ఈ యొక్క పొలం పంటలు ఏవైతే ఉన్నాయో పెట్టుబడి పెట్టి వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఇప్పుడు వరి నాట్లు కూడా వేయడం అయితే జరిగింది. నిన్న మొన్న కూడా తుఫాను రావడంతో చాలామంది అయితే పంట నష్టం జరిగిందని అయితే తెలియజేయడం జరుగుతుంది. అయితే పంట నష్టం, పంట బీమా కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా అయితే ఉందన్నమాట. అయితే దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క Aadhaar card, bank account, ration card, 1B adangal అంటే మీ పొలానికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకం రైతు సేవా కేంద్రంలో ఇచ్చినట్లయితే మీకు ఈ పథకానికి అప్లై చేయడం అయితే జరిగింది. సో ఎంత పొలం ఉన్నప్పటికీ కూడా ఒకసారి మీరు వెళ్ళి ఆ యొక్క రైతు సేవా కేంద్రం కానీ సచివాలయంలో కానీ మీరు సంప్రదించినట్లయితే మీకు ఈ పథకం గురించి అయితే సవివరాలన్నీ కూడా వారైతే చెప్తారనమాట. సో ఇది ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత దాని ఒక డేట్ ప్రకటించడం జరుగుతుంది. ప్రకటించాక ఆ అప్లికేషన్స్ తీసుకుంటారు. తీసుకున్నాక దాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఇది ఈ నెల వచ్చే నెల అనేది అయితే కన్ఫర్మ్ అయితే కావాల్సి అయితే ఉంది. ఓకే, ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.